హాయ్ అండి, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే. లైనింగ్ వేసి కుట్టాను, సేమ్ టు సేమ్ ఉంది. నైట్ అండి ఇది ఇది కుడుతున్నది. సో ఇదైతే జాయింట్ చేసేస్తున్నాను నేను ఆది బ్లౌజ్తోని. నడుము లూజు, సంక లూజు, చేతి లూజు మూడు చూసుకుంటూ అయితే కుట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నైట్ కాబట్టి ఇంకా డార్క్ చీకట్లాగా పడుతుంది కుట్టు అయితే. ఇంకా సో బరాబర్ అయితే వచ్చేస్తున్నాయి. చూడండి, ఇలాగ నీట్గా కుట్టేసు కుట్టేసుకొని మే అది పోగులు ఉన్నాయి కదా దారం, అవన్నీ ఎక్కడికక్కడ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా నీట్గా కుట్టుకోవాలండి. మనమైతే ఆది బ్లౌజ్తోనే కొలత చక్కగా చూడండి. ఇక సంక సైడ్ కూడా అదే బ్లౌజ్ తోటే ఎంత చక్కగా చేయొచ్చండి వర్క్ అయితే సూపర్. ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే. ఒక రోజుకు రెండు మూడు మూడు కుట్టినా ఓ బెనిఫిట్ అంటే. నేనైతే రెండు కుడతాను, ఆ పని ఈ పని చూసుకోవాలి కదా, అవన్నీ చూసుకొని ఆ రెండు డబల్ జాకెట్లు కుట్టినా సంతోషం. రెండు జబ డబల్ జాకెట్లు కుట్టినామంటే ఇంకా పర్వాలేదు, ఒక్కడు కుట్టినా సంతోషం అండి. ఎందుకంటే మనం మిగతా పనులు చేసుకుంటున్నాం కదా, చాలా హ్యాపీ. చూడండి, జాయింట్లు నిదానంగా అన్నీ ఇట్లా ఆది బ్లౌజ్తోని లూజ్ చూసుకుంటూ వస్తే సరిపోతుందండి. మనం వాటికి ప్రత్యేకించి ఎక్కడి నుంచో మన మైండ్ నుంచి ఎన్నో తోడుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదండి. ఆది బ్లౌజ్ ఉంది కదా, చక్కటి కట్టింగ్, చక్కటి స్టిచ్చింగు, చక్కగా లూజులు చూసుకుంటా కూడా కుట్టేసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్ ఉన్న బ్లౌజే ఇస్తారు కాబట్టి వాళ్ళు చక్కగా ఇలా నీట్గా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫినిషింగ్ కంప్లీట్ చేశాను, సూపర్గా వచ్చిందండి ఫిట్టింగ్ అయితే. ఇంకా మనం ఏమన్నా ఎక్కువ తక్కువ ఉన్నదా అనేది నేనైతే ఆది బ్లౌజ్తో నడుములు చూశాను. ఇంకా కొంచెం అంతా పడుతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే మనం నడుము లూజు ఒకటే దిక్కు వేసుకుంటా పోకుండా, సో మనం రెండు షేప్ బెల్ట్ ఉంటాయి కదా, ఈక్వల్గా బట్టి చూసి ఎటు తక్కువ పడ్డది ఎటు ఎక్కువ పడ్డది అనేది చూసుకొని తక్కువ ఉన్న సైడు కుట్టేసుకోవాలండి మనకు ఇంకెక్కువ లూజ్ వస్తే. సో కొంతమంది కొలతకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఎప్పుడుదో ఇచ్చిన టైట్ లూజు తెలియకుండా ఇచ్చేస్తారు ఒక్కొక్కసారి. సో అది లూజ్ ఉన్నా టైట్ ఉన్నా మళ్ళీ వాళ్ళు ట్రయల్ చేస్తారు కదా తీసుకుపోయేటప్పుడు, కొంతమంది చేయరు కానీ కొంతమంది చేస్తారు. సో అప్పుడు కూడా మనం ఎటు దిక్కు అనేది తక్కువ కుట్టు పడ్డదని చూసుకొని కట్ మళ్ళీ తక్కువ కుట్టు ఎటైతే పడ్డదో అటు దిక్కు కుట్టేసుకోవాలండి. చూడండి, సూపర్గా వచ్చింది ఫిట్టింగ్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కుట్టుడు. చూడండి, నీట్గా ఇలాగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే చక్కగా గిరాక్ అనేది ఎక్కువనే వస్తుందండి. చూడండి ఎంత సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఇలా చేయాలి. ఇదైతే పంపకం చేయాలి కదా. ఇప్పుడు మనం ఇంకా గల్లకు నెక్స్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని పంపకాలు, ఉక్సులు, కాజాలన్నీ కట్టుకొని నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చింది ఫిట్టింగ్. అదేనండి ఆది బ్లౌజ్ అంతే, మనం ఏం పెద్దగా ఎక్కడి నుంచో తెచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇలా మీరు మీరు కూడా ఓన్ బ్లౌజెస్ అయినా ఇంకా టైలర్స్ కావాలనుకున్నా, మ్యాక్సిమం మీడియం టైలర్స్ కావాలనుకున్నా ఇంత చక్కటి వర్క్ అండి. మీరు నేర్చుకుంటే సింపుల్గా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు చూసేద్దాం, ఎంత దగ్గర పట్టి చూపిస్తున్నాను. ఇది బాగా చీకట్లో చేశానంటే కొంచెం ఎక్కువగా లుక్ అనేది తక్కువ వచ్చింది. ఓకే, నేనైతే పంపకాలు ఉక్సులు చేద్దామని అయితే రెడీ చేశాను, రెడీ చేస్తున్నాను. ఇక పంపకాలు ఉక్సులు కాజాలు కంప్లీట్ చేయాలి కదా, సో వాటి కోసం ఇలా క్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటూ చేద్దామని ముందటేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి నీట్గా వచ్చింది.